Friends, welcome to YouTube channel Kummari Ravikumar natural matti patralu tayari kosgi YouTube channel. ఈరోజు అయితే ఇంకో ఐటమ్ అయితే చేస్తున్నాం. ఏంటంటే చాయ్కి కోప్ అనమాట. చేసినాం ఆల్రెడీ, నీళ్ళ చేసినాం, కానీ కోప్ చాయ్ దా చేయలేదన్నమాట. అందుకోసమే చిన్నగా చాయ్కి అయితే చేస్తున్నాం. అంటే సపరేట్గా ఇంకొకటి దానికైతే ఇట్లా పట్టుకోవడానికి వస్తుంది మళ్ళీ, అదైతే కూడా చూపిస్తాం.
మధ్యలో బొర్ర కూడా పెట్టొచ్చు ఇది. కాకపోతే ఏలు పెట్టిన చిన్నపిల్లలది కదా, ఇట్లా ఉంటుంది ఫినిషింగ్. దాన్ని ఫినిషింగ్ చేసి మళ్ళీ దీన్ని ఇలా ఇట్లా బొర్ర కూడా కొట్టొచ్చు. ఇది ఫినిషింగ్ చేసి జర ఆరితే, ఆరకుండా ఉంటే ఇప్పుడు మనం చేసిన మనకి అంతా గబ్ గబ్ అవుతుంది.
గలీజ్ అవుతుంది అనమాట మొత్తం చుట్టుముట్టు.
ఇట్లా ఇట్లా ఉంటుంది. ఇట్లా ఉంటుంది.
Okay friends, bye.